నమస్తే, welcome to Swatantra Focus. నేను శివాని. కులగణన భారత రాజకీయాల్లో ఇప్పుడు ఓ హాట్ టాపిక్ గా మారింది. బీహార్లో కులగణన విజయవంతంగా పూర్తవడంతో మిగతా రాష్ట్రాలు కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇటీవల తెలంగాణ అసెంబ్లీలో కూడా కులగణన బిల్లు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ సర్కార్. అయితే వెనుకబడిన తరగతుల ప్రయోజనాలను పరిరక్షించడంలో తగ్గేదే లేదంటున్నారు రేవంత్ రెడ్డి. అయితే కులగణన తీర్మానానికి చట్టబద్ధత కల్పించాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. ఇంతకీ కులగణన అంటే ఏంటి? దీంతో వెనుకబడిన తరగతులకు కలిగే ప్రయోజనాలేంటి? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. కులాల వారీగా లెక్కలు తీసే తీర్మానాన్ని తెలంగాణ శాసనసభ ఆమోదించింది. అయితే కేవలం తీర్మానం చేస్తే సరిపోదని ప్రతిపక్షాలు పేర్కొన్నాయి. కులగణన తీర్మానానికి చట్టబద్ధత కల్పించాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే బీసీలకు సామాజిక న్యాయం చేయడానికి తమ ప్రభుత్వం కట్టబడి ఉందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
కులగణనకు తెలంగాణ ప్రభుత్వం జేకొట్టింది. వెనుకబడిన తరగతులకు ప్రయోజనాలు కల్పించే కులగణన తీర్మానానికి తాజాగా తెలంగాణ శాసనసభ ఏకగ్రీవ ఆమోదం తెలియజేసింది. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షమైన భారత్ రాష్ట్ర సమితితో పాటు బీజేపీ, మజ్లిస్, సిపిఐ కూడా కులగణనను స్వాగతించాయి. కులగణనకు తీర్మానం చేయడమంటే తెలంగాణలో మరోసారి ఇంటింటి సర్వేకు ప్రభుత్వం సమాయత్తమైనట్లే. తెలంగాణ ప్రజలందరికీ దామాషా ప్రకారం సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ పరంగా న్యాయం చేయాలన్నదే తమ లక్ష్యమని ప్రభుత్వం ప్రకటించింది. దేశ రాజకీయాల్లో ఇటీవల కాలంలో కులగణన అంశం హాట్ టాపిక్గా మారింది. సమాజంలో ఆర్థిక, సామాజిక అసమానతలకు అడ్డుకట్ట వేయడంలో కులగణన ఎంతగానో తోడ్పడుతుంది. దేశంలోనే తొలిసారి కులగణన నిర్వహించి శభాష్ అనిపించుకుంటున్నారు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్.
సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ గొప్పలు చెప్పుకునే కేంద్ర ప్రభుత్వ పెద్దలు చేతులెత్తేసిన కులగణన సర్వేను తమ సొంత రాష్ట్రంలో విజయవంతంగా చేపట్టారు నితీష్ కుమార్. మొత్తం 2 దశల్లో కులగణన ప్రక్రియను నితీష్ కుమార్ పూర్తి చేశారు. బీజేపీ అసాధ్యమనుకున్న దానిని నితీష్ కుమార్ సుసాధ్యం చేసి చూపించారు. యావత్ భారతదేశానికి బీహార్ను ఒక రోల్ మోడల్గా ఆయన తీర్చిదిద్దారు. నితీష్ కుమార్ బాటలో నడుస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా పూర్తి స్థాయి కులగణన చేపట్టారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కూడా ఒత్తిడి పెరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పలువురు బీసీ సంఘం నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. తెలంగాణలోనూ కులగణన చేపట్టాలని కోరారు. బీసీ సంఘాల నేతల విజ్ఞప్తికి రేవంత్ సానుకూలంగా స్పందించారు. ఈ నేపథ్యంలో కులగణనపై రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం కులగణనపై తాజాగా అసెంబ్లీలో తీర్మానం ఆమోదించింది. కులగణనకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. దీనిని ఒక శుభ పరిణామంగా భావించాలి. ఇదిలా ఉంటే కులగణనపై కేవలం తీర్మానం చేస్తే సరిపోదని ప్రతిపక్షాలు పేర్కొన్నాయి. కులగణనకు చట్టబద్ధత కల్పించాలని కోరాయి. అయితే లోక్సభ ఎన్నికల ముందు రాజకీయ ప్రయోజనాలను ఆశించి కులగణన తీర్మానాన్ని శాసనసభలో ప్రభుత్వం ప్రవేశపెట్టినట్లు కనిపిస్తోందని గులాబీ పార్టీ నేత మాజీ మంత్రి గంగుల కమలాకర్ అన్నారు. కేవలం తీర్మానాన్ని ప్రవేశపెట్టి చేతులు దులుపుకునే ధోరణి కాంగ్రెస్ ప్రభుత్వంలో కనిపిస్తోందని గంగుల కమలాకర్ ఆరోపించారు. కులగణనను ఎప్పటిలోగా పూర్తి చేస్తారో తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. బీసీలకు ప్రయోజనాలు కల్పించే కులగణనకు ఒక నిర్దిష్ట గడువు విధించాలని గంగుల కమలాకర్ కోరారు. అంతేకాదు, సమగ్ర కులగణన చేస్తేనే కానీ సమాజంలో వెనుకబడిన తరగతుల శాతం ఎంత అనేది తేలుతుందన్నారు గంగుల కమలాకర్. తీర్మానంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అనేక సందేహాలు వ్యక్తం చేశారు. కులగణన ప్రక్రియను ఏ ఫార్మేట్లో చేస్తారని ఆయన ప్రశ్నించారు. కులగణన ప్రక్రియను బీసీ కమిషన్ ద్వారా చేస్తారా లేక ప్రత్యేకంగా వేరే కమిషన్ వేస్తారా అనేది వెల్లడించాలని కడియం శ్రీహరి కోరారు.
ఇదిలా ఉంటే కులగణనకు చట్టబద్ధత కల్పించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. తలా తోకాలేని తీర్మానాన్ని ఆమోదించి ఏ విధంగా కులగణన చేస్తారని తెలంగాణ ప్రభుత్వాన్ని కవిత సూటిగా ప్రశ్నించారు. 2011లో అప్పటి యూపీఏ ప్రభుత్వం 4500 కోట్లు ఖర్చు చేసి దేశవ్యాప్తంగా కులగణన చేసిందని కవిత పేర్కొన్నారు. అయితే ఆ నివేదిక ఇప్పటి వరకు వెలుగు చూడలేదన్నారు. 2011 నాటి కులగణన నివేదిక గాంధీ కుటుంబం తమ దగ్గర దాచిపెట్టుకుందా అని కల్వకుంట్ల కవిత ప్రశ్నించారు. వెనుకబడిన తరగతుల కులగణనపై కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందన్నారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. అందరి సహకారంతో కులగణన అంశాన్ని విజయవంతం చేస్తామన్నారు. కులగణనపై త్వరలో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. అన్ని రాజకీయ పార్టీల సలహాలు, సూచనలు తీసుకుంటామని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్.
10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నటువంటి మాజీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు నిన్న ఈ బిల్లు తీర్మానం ప్రవేశపెట్టే సందర్భంగా అనేక సార్లు సభను డైవర్ట్ చేసే విధంగా గ్యారంటీల మీద, డిక్లరేషన్ల మీద మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు ఇది ఒక చారిత్రాత్మకంగా అటువంటి గ్యారంటీలు కావచ్చు, డిక్లరేషన్లు అమలు జరగడానికి పునాది లాంటి యొక్క తీర్మానం అమలు చేసుకునే సందర్భంగా వారు మాట్లాడిన తీరు చాలా విచారకరం. నేను అడుగుతా ఉన్నా, సదరు శాసనసభ్యుడు, సదరు మాజీ మంత్రి, నిజంగా నీకంత చిత్తశుద్ధి ఉంటే 10 సంవత్సరాలుగా మీ సభలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు సకల జనుల ఏదైతే సర్వే జరిగిందో ఆ సర్వే నివేదికలను బయట పెట్టమని ఎన్నడైనా కనీసం నోరు విప్పి అడగలేకపోయినా కనీసం మీరు ఎప్పుడైనా ఒక లేఖనన్నా రాసిరా మీ ప్రభుత్వానికి, మీ పార్టీ ఇంటర్నల్ మీటింగ్లో ఎప్పుడైనా అడిగిరా అని అడుగుతా ఉన్నా.
బడుగు బలహీన వర్గాలకు మేలు చేయడానికి కులగణన ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. కులగణన ద్వారా అందే వివరాలతో బడుగు బలహీన వర్గాల ప్రయోజనాల కోసం రానున్న రోజుల్లో మరిన్ని విప్లవాత్మక చర్యలు చేపడతామన్నారు భట్టి విక్రమార్క. కులగణన తీర్మానంపై ప్రతిపక్షాలు అనుమానాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరణ ఇచ్చారు. వెనుకబడిన తరగతులకు అనేక విధాలుగా ప్రయోజనాలు కల్పించే కులగణన ప్రక్రియకు తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కులగణనపై ప్రతిపక్షాలు అనుమానాలు రేకెత్తేలా మాట్లాడడం మానేసి సలహాలు, సూచనలు ఇవ్వాలని కోరారు. గతంలో కేంద్ర ప్రభుత్వం రాజేందర్ సచార్ కమిటీ ద్వారా ముస్లింల సర్వే చేపట్టిన విధంగానే తమ ప్రభుత్వం కూడా సర్వే చేయనున్నట్లు రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సమాజంలోని అన్ని వర్గాల వివరాలు అందితే కాని వెనుకబడిన తరగతులకు విద్యా, ఉపాధి పరంగా న్యాయం చేస్తామన్నారు రేవంత్ రెడ్డి.
స్వతంత్ర ఫోకస్ లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.